Hi everyone, good evening అండి. ఈరోజు సండే స్పెషల్ రాజుగారి బిర్యానీ అండి. అంటే చిట్టి ముత్యాలు. మనము బిర్యానీ రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ కన్నా ఇది చాలా చూడండి చాలా చిన్నగా ఉంటాయి బియ్యము, కానీ చాలా టేస్ట్ ఉంటుంది, చాలా స్మెల్ కూడా ఉంటుంది, చాలా సువాసన ఉంటుంది. ఇది మీకోసం అని తీసి పెట్టాను 1 కేజీ. ఇదండి ఇక్కడ నానబెట్టుకోవాలి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి. యాజ్ యూజువల్ 1 for 2 వేసుకోవాలి వాటర్. చికెన్ బిర్యానీ చేస్తున్నాను ఇప్పుడు. ఇది 1 కేజీ చికెన్ అండి. దానికి ఏమేమి కావాలంటే చూపిస్తాను రండి. ఇవి ఆనియన్ ఒక 3 ఆనియన్స్. ఇదండి అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా చేసి పెట్టుకోవాలి. ఇక 5-6 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, 3 టమాటోస్. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఏంటంటే ఒక 2 స్పూన్స్ ధనియాలు, జీలకర్ర, ఇదో తోక మిరియాలు అంటారు కదా అవి ఇవి 1 కేజీకి చెప్తున్నాను చూడండి, మీరు దాన్ని బట్టి వేసుకోండి. ఒక 7-8 లవంగాలు వేసినాము. ఇదో ఎండుమిర్చి 7-8 వేసినాను, ఒక స్టార్ వేసేసాను, రాతి పువ్వు వేసినాము. ఇంకా దీనికి ఏమేమి మసాలా, డ్రై మసాలా, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. తర్వాత ఏంటో చూపిస్తాను. లైట్గా వేగాయి కదా, ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ వేద్దాం. ఆనియన్ బ్రౌన్ కలర్ రావాలండి, గోల్డ్ కలర్ రావాలి. ఈ పలావ్ కానీ బిర్యానీకి కానీ ఆనియన్ ఎంత మంచిగా మనం ఫ్రై చేసుకుంటే అంత మంచిది. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఇవి. చేంజ్ అయింది కదండి. అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వేసుకోవాలి ఇప్పుడు. ఇవి బాగా నూనెలో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఒక కట్ట పుదీనా, కరివేపాకు, కొత్తిమీర వేసుకుందామండి రుచికి. దీనికి హాఫ్ స్పూన్ పసుపు వేద్దామండి. ఇదండి హాఫ్ స్పూన్ పసుపు. కారము ఒక 4 స్పూన్స్ వేద్దాము. దీంట్లో పచ్చిమిర్చి, గరం మసాలా అన్నీ పడతాయి కదండి.
రెండు. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పెరుగు, నిమ్మరసం అన్నీ పడతాయి కదా, అందుకు కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు టమాటో వేసాము. టమాటోని చక్కగా మగ్గించుకుందాం. 3 టమాటోస్ ఫైన్లీ చాప్ చేసాము. చక్కగా ఇదంతా మగ్గాలి. టమాటో మగ్గిపోయింది కదండి. దీంతో 2 గంటలు పెరిగేస్తున్నాను చూడండి. ఇది స్లోగా కుక్ చేసుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత అప్పుడు చికెన్ వేసుకోవాలి. బీట్ చేసుకొని వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, అట్లా కూడా అవసరం లేదు. ఏదో ఇట్లా అయిపోతుంది చక్కగా. చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ పైన తేలిందంటే కుక్ అయిందని అర్థం అండి. ఈ చికెన్ని 2-3 టైమ్స్ బాగా చక్కనండి. ఆయిల్ వచ్చేసింది కదా, ఉడికేసిందండి చక్కగా. పెరుగు ఇవన్నీ వేసినాం కదా, మసాలా ఇవన్నీ. ఇప్పుడు చికెన్ని 2-3 టైమ్స్ కడిగి పెట్టి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలండి. చికెన్ కానీ మటన్ కానీ మనము పలావ్ చేసుకునేటప్పుడు, బిర్యానీ చేసుకునేటప్పుడు మ్యారినేట్ అన్నా చేయాలి, లేదంటే ఉప్పులో అన్నా వేసి పెట్టుకుంటే ముక్క రబ్బర్ లాగా లేకుండా చక్కగా అది జ్యూసీగా ఉంటుందండి. ఇదండి వేసేయాలి. 2 కిలోలు ఉన్నట్టుంది, సగం తీసేస్తాను. చక్కగా ఇది 80% ఉడకాలి. కలర్ఫుల్గా ఉంది కదా, కలర్ కావాలంటే వేసుకోవచ్చు, కానీ నేను వేయండి కలర్ గిలర్ ఎందుకు, ఇదే కారంది మసాలాది చక్కగా కలర్ వస్తుంది కదా, ఇంకా కలర్ అవసరం లేదండి మనకు. చూడండి, ఇంకా చక్కగా ఇది ఆయిల్లో మగ్గాలండి. వాటర్ మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోండి. రాజుగారి పులావ్ కదండి, దీంట్లో జీడిపప్పు కంపల్సరీ వేసుకోవాలి పౌడరు. ఇదండి ఒక గుప్పెడన్ని వేస్తున్నాను, కొంచెం మీకు తక్కువ అనుకుంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇది పౌడర్ చేసుకోవాలి. చికెన్ కుక్ అయింది కదా, ఇప్పుడు దీంట్లో జీడిపప్పు పేస్ట్ చేసుకోవాలి. ఇందాక చూపించాను కదా ఆ జీడిపప్పు పేస్ట్. ఈ వాటర్ పోయకుండానే ఈ పెరుగు టమాటా నుంచే వస్తుందండి, వాటర్ ఏమీ వేసుకోవసరం లేదు. మనం సగం బాయిల్ అయిపోయినాక రైస్ వేద్దాము. రైస్ సగం బాయిల్ అయినాక కదా, మామూలుగా అయితే అన్నీ ఒకటేసారి వేసేస్తారు చికెన్ అవన్నీ, అట్లా కాదండి, ఈ విధంగా చేసుకోండి.
నేను చెప్పిన స్టైల్లో చేసుకోండి చిట్టి ముత్యాల బిర్యానీ, చాలా బాగుంటుంది. ఇది దగ్గర పడ్డాక, అది హాఫ్ బాయిల్ అయినాక కలుపుదాము చికెన్ అన్ని. మామూలుగా అయితే వాటర్ ఎసురులోనే చికెన్ వేస్తారు. అట్లా కాకుండా మనం రైస్ సగం బాయిల్ అయినాక వేద్దామండి, అప్పుడు బాగుంటుంది చికెన్. ఇదండి కుక్ అయింది కదా, కొంచెం వాటర్ ఉన్నాయి కదా, నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదండి చికెన్ ఇలా వేస్తున్నాను. ఇలా వేసేసి కలిపి దమ్ పెట్టేసేయండి. ఇట్లా ఇదండి, ఇలా కలిపేసుకోండి. వాటర్లో వేస్తే ఏమవుతుందంటే మసాలా అంతా పోతుందండి. ఇట్లా చేసుకోండి మీరు, ఎంత బాగుంటుందో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కేర్ఫుల్గా కలుపుకోండి. ఒక 15 మినిట్స్ దమ్ వేసేయండి. ఇది నా స్టైల్లో చేస్తున్న రాజుగారి బిర్యానీ అండి. మామూలుగా వాటర్లో కర్రీ చేస్తాం కదా ఎసురులో, కానీ మీరు ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముక్కలు విడిపోకుండా, వాటర్లో ఇట్లా విడిపోతాయి కదా, అట్లా కాకుండా ఇట్లా చేసుకోండి, చక్కగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ఫైనల్లీ జీడిపప్పు నెయ్యితోటి గార్నిష్ చేద్దాము. కోసేపు ఒక 2 మినిట్స్ అయిన తర్వాత చేస్తా. ఇది తవా పెట్టి 15 మినిట్స్ పెట్టి దమ్ చేసుకోవాలి, 15-20 మినిట్స్. తర్వాత 15 మినిట్స్ అయిన తర్వాత చూద్దామండి. ఇదండి రాజుగారి బిర్యానీకి కొసమెరుపు నెయ్యి, నెయ్యి విత్ జీడిపప్పు, పుదీనా. ఎక్కువ వద్దండి పుదీనా, ఎందుకంటే మళ్ళీ పుదీనా స్మెల్ వస్తుంది. నెయ్యితో తాలింపు వేసినాం కదా, లాస్ట్లో ఫైనలీ 15 మినిట్స్ అయినాక చూపిస్తాను. వావ్, పర్ఫెక్ట్ అయిపోయిందండి. రైస్ అన్నీ చక్కగా అయినాయి చూడండి, ఎంత బాగా అయిందో. అయిపోయిందండి చూడండి సార్. ఇది 15 మినిట్స్ తర్వాత తినాలండి, ఇప్పుడే తినొద్దు. రెడీ. ఇది చిట్టి ముత్యాలతో రాజుగారి పలావ్ ready, my style. Thank you for watching. Like, share and subscribe for more videos. రాజుగారి pulao ready to serve. Thank you.